హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మేము బస్ స్టాండ్లో కూర్చున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. మా చెల్లి వచ్చింది నాకు తీసుకెళ్ళడానికి. బస్ కోసం వెయిటింగ్ అనమాట. బస్సు అయితే వచ్చేసిందండి. మా ఊరికైతే ఈ బస్సు ఉంది వెళ్ళడానికి. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోతాము.
ఇప్పుడే బస్సు దిగామండి. ఇది చెరువు ఉంటుంది మా ఇంటి దగ్గర. చిన్నప్పుడు ఇక్కడే స్నానాలు చేసేవాళ్ళము. శనివారం ఆదివారం వస్తాడికి మేమైతే చెరువులోనే ఉండేవాళ్ళము. ఇవన్నీ కొత్త కట్టోనరండి. ఇవి ఏటి అసలు నాకు తెలియవు. video చేస్తాను, video రెడీ పడుతుంది నాకు. కోసం మా అమ్మ ఏం వండిందో చూద్దామా. చేపలు చాట్ చేసింది మాడిబద్దలు వేసుకొని. ఇవి చేపలు వేపుడు, ఇంకా రైస్, చింతపండు చారు. ఇప్పుడు టైం 2 అవుతుందండి. ఇప్పుడు తింటున్నాను నేను, ఆకలేసింది. చేపల చారు వేసుకొని తింటున్నాను. చేపల చారులో ముక్కలు ఇష్టం ఉండవండి, ఓన్లీ ఫ్రై ఇష్టం. ఒక 2 ముక్కలు వేసుకుంటున్నాను. చాలా బాగుందండి. నిజంగా చాలా బాగుందండి చేపల చారు. బాగా చేస్తుంది మా అమ్మ. ఏడ్ చేస్తాను రమ్మ? అరిసెలు చేస్తాను రా.
నువ్వే అన్నావు నీళ్ళు అనేసి, నేను అదే
ఏడ్ చేస్తాంట దొడ్డమ్మ?
అన్నీ పెళ్ళి అరిసెలా? పెళ్లి కూతురు వాళ్ళు చేస్తారు కదా, మీరేం చేస్తారు?
మేము కాత పెట్టాలి, అందుకే చేస్తున్నాం.
అవునా?
మరి కాతకు కావాలి కదా అరిసెలు. కాతకి, గుమ్మ వచ్చిన అమ్మవారి గుళ్ళకి అన్నింటికి కావాలి. అందుకే పేరంటాలకి అందరికి కావాలని అరిసెలు చేస్తాను.
అవునా?
పెళ్లి కూతురు వాళ్ళు సారి పెడతామని చేస్తారు.
ఓ.
అర్థమైందా?
అర్థమైంది.
ఇంకేమైనా కావాలా?
ఒట్టి అరిసెలే చేస్తారా, ఇంకేమైనా చేస్తారా?
అరిసెలు,
అరిసెలు, అప్పడాలు, అప్పడాలు,
మగ పిల్లలు కూడా ఇవన్నీ చేయాలా?
పసుపు పెడతాం, సరిసావులు, మళ్ళీ జీలకర్ర అన్ని పెడతాం.
అవునా?
మెంతులు అవన్నీ పెడతాం.
అదే, అదే.